Start camera. Action.
Hi friends, welcome to Laddu Nawaz vlogs. ఇవాళ అయితే మనం వీడియోలో పొడవుగా ఉండే కార్ల గురించి అయితే తెలుసుకుందాము. ఈ కార్లు అయితే చాలా పొడవుగా ఉన్నాయి. ఎంత కారు ఉన్నాయంటే మామూలు కార్లు 3 కార్లు వేయాలన్నమాట. ఒక మినీ ట్రైన్ పెట్టిలాగా ఉందన్నమాట చూడ్డానికి.
Let's go.
మీకు ఎలా అనిపించింది ఇది? ఒకసారి అయితే వీడియోకి అయితే లైక్ చేయండి. ఎలా ఉందంటే ఇది లోపల ఒకసారి అయితే మీకు చూపిస్తాను ఎలా ఉందో. లోపలన్నీ సోఫాలు వేసినట్లుగా ఉందన్నమాట. సోఫాలన్నీ వేసి ఒక మినీ హాల్ లాగా ఉంది. ఇక్కడే ఈ కార్ అనేది డెలివరీకి ఉందంట. దీనికి ఒక రోజుకు బాడీకి వచ్చేసి 10,000 నుంచి 15,000 మన ఇండియా డబ్బులు అయితే తీసుకుంటారంట. ఇక్కడ కార్లు అయితే సుమారుగా 10-15 కార్లు అయితే ఉన్నాయి. అన్ని పొడుగు కార్లు, ఎర్రది, నల్లది, తెల్లది ఇట్లా కార్లు ఉన్నాయి. లోపల అంతా సోఫాలు, డెకరేషను, లైటింగు అన్నీ సూపర్గా ఉన్నాయి. వాళ్ళ కోసం అనేసి జ్యూసులు కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఈ బాడీకి ఇచ్చే వాళ్ళే జ్యూసులు, ఐస్ పీసులు దాంట్లో వేసి ఆ జ్యూసులు చల్లగా ఉండే విధంగా డిజైన్ చేసి డెకరేషన్ చేసి బాగా నీట్గా అన్నీ తుడిసి బెలూన్లు కట్టి అంతా వాళ్ళే డెకరేట్ చేసి అయితే వాళ్ళు ఈ బాడీకి తీసుకునే వాళ్ళకి ఇస్తారు. ఇది ఎవరు బాడీకి తీసుకుంటారు అంటే పెళ్లి చేసుకుంటూ ఉండే నవదంపతులు ఉంటారు కదా, దుంపలు కదా, నవదంపతులు, వాళ్ళైతే వీటిని బాడీకి అయితే తీసుకుంటారు. కువైట్లో మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మ్యారేజ్కి అయితే బుక్ చేసుకుంటారు అనమాట. మ్యారేజ్కు బుక్ చేసుకొని ఇది వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడ కూర్చోవడానికి లేదా ఫ్రెండ్స్ కూర్చోవడానికి అంత ఎలా అయినా మల్టీపర్పస్ ఎలా అయినా వాడతారనమాట. ఇక్కడే మనకు ఇది ఎక్కడుందంటే ఎగ్జాక్ట్గా మనకు ఖైతాన్ అనే ఏరియాలో అయితే ఇది మనకు కువైట్లో ఖైతాన్ ఏరియాలో అయితే ఇది నేను చూడడం అయితే జరిగింది. ఇక్కడ పనిచేసే వ్యక్తి కూడా మనకు తెలుగు వాళ్ళే కాబట్టి మనకు ఇక్కడ పరిచయం అనమాట, మాట్లాడడం జరిగింది. ఆయన అయితే మొత్తం అన్ని దీని గురించి డీటెయిల్స్ అన్నీ చెప్పాడు అనమాట. బాడీ రోజుకి ఎంత బాడీకి తీసుకుంటారు, బాడీలకి ఇవన్నీ ఇస్తారు, లోపలంతా ఎలా ఉంటుంది ఒకసారి చూపించమంటే చూపించాడు అనమాట. వీడియో షూట్ చేసుకుంటా అంటే చేసుకోమని చెప్పాడు. అందుకని అయితే మనమైతే ఇదంతా మీకు చూపిద్దామనేసి నేను ఇదంతా షూట్ చేసుకున్నాను. చూడండి, ముందర కూర్చుండేది డ్రైవరు, కో ప్యాసింజర్కు అంత అడ్డుకట్టలాగా వచ్చేస్తుంది. వెనకాల ఒక బెడ్రూమే ఉంటుందన్నమాట. ముందర కూర్చోండే వాళ్ళకు బెడ్రూమ్లో అనేది ఒక మైక్ ఇస్తారనమాట. వాళ్ళ మైక్ ద్వారా వాళ్ళకి ఏదన్నా కావాలంటే అడగచ్చు. అంతేగాని మనకు ముందర కూర్చోండే డ్రైవరు వెనకుండే బెడ్రూము కనపడదు అనమాట. వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఉండదు. ఆ విధంగా అయితే ఉంటుంది. అది కార్ అయితే బస్తుందన్నమాట. కానీ దీన్ని డ్రైవ్ చేయాలన్నా కూడా పెద్ద పెద్ద బస్సులు తోలే ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళైతే దీన్ని డ్రైవ్ అయితే ఈజీగా చేయగలుగుతారు.
ఈ నాలుగు రోడ్లు కలిసే కూడలు అయితే ఒకసారి అయితే చూడండి. ఇక్కడ కైతాన్ ఏరియాలో మొత్తం అపార్ట్మెంట్స్ ఉంటాయి. మొత్తం అంతా బాడీలకు ఉండేవాళ్ళు, అలాగే జాబ్స్ చేసుకునే వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఎక్కువగా అయితే ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక బకాల్ అయితే కనపడింది, కేరళ బకాల్ అనమాట. కేరళ వాళ్ళ డామినేషన్ కువైట్లో ఫుల్గా ఉంటుంది. మన తెలుగు వాళ్ళు ఏం తక్కువేం కాదు, తెలుగు వాళ్ళు కూడా కడప బకాల, ధనమ్మ బకాల అని చెప్పేసి కడప మ్యూజికల్స్ ఇట్లా మాలియాలో చాలా చూసిన నేను కూడా. కేరళ వాళ్ళు కంటే తెలుగు వాళ్ళు ఇంకా డామినేషన్ ఎక్కువ చెప్పాలంటే. ఫుల్ తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండరు కువైట్లో. ఇండియన్స్ చాలామంది ఉంటే అందులో తెలుగు వాళ్ళే సుమారుగా ఎక్కువ ఉంటారు అనమాట కువైట్లో. ఇక్కడ చూస్తే మన కారు పింక్ కలర్ కారు కూడా ఒకటి ఉంది, పొడుగు కారు అనమాట, రైలు పెట్టి కారు ఇది కూడాను. ఇవన్నీ ఇక్కడ డైలీ ఇంజన్లు అన్నీ బాగుండాలని చెప్పేసి డైలీ స్టార్ట్ చేసి హీట్ చేస్తుంటారు. ఇంజన్ కానీ బ్యాటరీ కానీ డ్యామేజ్ కాకుండా రోజు మెయింటెనెన్స్ తుడుచుకుంటా క్లీన్ చేసుకుంటా వీళ్ళకి ఇంకా ఆర్డర్లు వచ్చినప్పుడు వాటిని బాడీలకు ఇస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ బకాలు అయితే మీకు ఒకటైతే చూపిస్తాను. ఈ కార్టూన్ ఉంది కదా అట్టపెట్టి, ఇవి కూడా అమ్ముతారనమాట. ఎవరన్నా ఇండియా వెళ్ళే వాళ్ళు అట్టపెట్టి ఒకసారి ఇక్కడ డిమాండ్ అనమాట. అట్టపెట్టి కూడా దొరకదు లగేజ్ కట్టుకోవడానికి. ఇక్కడ బకాలలో చిల్లరంగిల్లో అట్టపెట్టి అనేది కొనుక్కోవచ్చు. ఈ నాలుగు కూడళ్ళు ఉండే చోట అయితే మొత్తం అన్ని రెసిడెన్షియల్ ఏరియాలే అనమాట. మొత్తం అంతా బాడీలకు ఉండేవాళ్ళు వీళ్ళు ఉంటారు. ఇది ఇంకో బకాల అనమాట. ఇది కూడా బకాల నెహర్ ఏదో రాసినారు బకాల. ఇది కూడా బంగ్లాదేశ్ వాళ్ళదో ఇండియా వాళ్ళదో అనుకుంటాను. ఇది ఇక మీకు కనపడేది ఇది ఊంచ్ అనమాట. ఊంచ్ అంటే బండ్లు నిలిచిపోయినప్పుడు ఎత్తుకొని పోయేది లారీ అనమాట అది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay with us Laddu Nawaz vlogs. Bye friends.